మన శరీరంలో వడపోత యంత్రాలున్నాయి. ఏంట్రా ఇవి అంటారా? అవేనండి మూత్రపిండాలు. మనం తినే ఉప్పు, కొన్ని రకాల ఖనిజాలు, యూరియా జీవక్రియ కారణంగా రక్తంలో కలిసిపోతాయి. ఇవి మోతాదుకు మించి ఎక్కువైతే రక్తం కలుషితమవుతుంది. ఇటువంటి ప్రమాదకరమైన వ్యర్థాలు రక్తం ద్వారా మూత్రపిండాలకు చేరతాయి. అక్కడ వడకట్టబడి మూత్రం ద్వారా బయటకు వెళ్ళిపోతాయి. ఇలా ప్రతిరోజు 1700 లీటర్ల రక్తాన్ని మూత్రపిండాలు శుద్ధి చేస్తాయి. ఏంట్రా బాబు, మన శరీరంలో 5 లీటర్ల రక్తమే ఉంటుంది కదా అనుకుంటున్నారా? అది సర్క్యులేట్ అవుతూ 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 ఉంటుంది కదా. అప్పుడు ఆ రకంగా మన మూత్రపిండాలు 1700 లీటర్ల రక్తాన్ని శుద్ధి చేస్తూ ఉంటాయన్నమాట. ఏ కారణం చేతనైనా మూత్రపిండాలు సరిగ్గా పనిచేయలేదు అనుకోండి, అప్పుడు విష పదార్థాలు రక్తంలో పేరుకుపోతాయి, మానవులకు హాని కలిగిస్తాయి. ఇలా మూత్రపిండాలు సరిగ్గా పనిచేయకపోతే కృత్రిమ పద్ధతుల్లో రక్తాన్ని వడకట్టాల్సి వస్తుంది. లేకపోతే ప్రమాదమే శరీరానికి. రక్తాన్ని వడకట్టడాన్ని dialysis అంటారు. ఈ కృత్రిమ ఫిల్టర్ను డయాలిసర్ అని కూడా అంటారు. ధమని నుండి రక్తాన్ని బయటకు లాగుతారు, డయాలిసర్కు పంపుతారు. అక్కడ ఒక పలచని పొరల నుండి అది ప్రవహిస్తుంది. ఈ పొర రెండవ వైపున డయాలిసేట్ అనే ద్రవం ఉంటుంది. ఇది శరీరంలో ఉన్న ద్రవానికి చాలా దగ్గరగా ఉండే ద్రవం. పొరలోని సన్నని రంధ్రాలు రక్తంలోని పనికిరాని వ్యర్థాలను డయాలిసేట్లోకి పోగొడతాయి. ఇలా శుద్ధి అయిన రక్తాన్ని సిరల ద్వారా శరీరంలోనికి పంపుతారు. ఈ విధానాన్ని హీమోడయాలసిస్ అంటున్నారు. ఇది చాలా పెద్ద పరికరం, వైద్యశాలల్లోనే అంటే హాస్పిటల్స్లోనే ఉంటుంది. అందుకే మాంచెస్టర్లోని డీన్ కామన్ అనే పరిశోధకుడు పరిశోధించి చాలా చిన్న పరికరాన్ని రూపొందించాడు. దానినే న్యూమాటిక్ పంప్ మెషిన్ అంటున్నారు. ఉదర భాగంలో పెరిటోనియల్ మెంబ్రేన్ అని ఒక పలచని పొర ఉంటుంది. ఈ పొరనే రక్తం వడపోతకు న్యూమాటిక్ పంప్ మెషిన్ వాడుకుంటుంది. అందుకే ఈ విధానాన్ని పెరిటోనియల్ dialysis అంటున్నారు. ఇది రోగి శరీరంలో నుండి ద్రవాలను బయటికి తీస్తుంది, లోనికి పంపుతుంది. దానితో రక్తం శుభ్రపడుతుంది.